పరిగి మున్సిపల్ లిమిట్ లోపల అన్ని కాలనీలకు కూడా రోడ్లు వేయాలన్న లక్ష్యంతోన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రి కూడా తనే ఉన్నారు. ప్రతి కాలనీ కూడా సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన పరిగి పట్టణానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిగి పట్టణంలో ఉన్నటువంటి ఒక్కొక్క మౌలిక వసతులు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయంటే, మొట్టమొదట మన హాస్పిటల్ అనేది మనకు చాలా ముఖ్యం. ఇరవై ఏడు కోట్ల రూపాయలతో వచ్చే వారం రోజుల్లోనే దానికి సంబంధించిన స్లాబ్ గ్రౌండ్ ఫ్లోర్ది వేయడం జరుగుతుంది. ఇరవై ఏడు కోట్ల రూపాయల హాస్పిటల్ గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇప్పుడున్న హాస్పిటల్ బిల్డింగ్ అనేది కట్టించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క టీచర్స్ కాలనీకి మొట్టమొదటి గతంలో కూడా నేను మన పంతులతోనే ఒక ఐదు కోట్ల రూపాయల రిక్వెస్ట్ లెటర్ తయారు చేపించి తన లెటర్ ప్యాడ్ మీద అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఇప్పించి టీచర్స్ కాలనీలో పరిగి టౌన్లో ఐదు కోట్ల రూపాయలు అంటే ఈరోజు అది యాభై అరవై కోట్లకు సమానం. అవి ఆ రోజే నేను కాంగ్రెస్ గవర్నమెంట్లో వేయించడం జరిగింది. ఇదే కాకుండా చాలా కాలనీల సీసీ రోడ్లు వేయడం అనేది నిర్విరామంగా జరుగుతూనే ఉన్నది. ఇంకా కూడా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ యొక్క వారం పదిహేను రోజులలోనే ఆ నిధులు కూడా తీసుకొచ్చి దానికి సంబంధించిన శిలాఫలకాలు వేసి దాని పనులు కూడా ప్రారంభించడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా మన పరిగి నుంచి మనము మున్సిపల్ లిమిట్స్ అనేది మన నస్కల్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అక్కడ కూడా నాలుగు లైన్ల రహదారి వికారాబాద్ వరకు కూడా వర్క్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అదేవిధంగా మన పరిగి నుంచి సయ్యద్ మల్కాపూర్ వరకు కూడా ఎక్స్టెన్షన్ తీసుకున్నాం. ఆ రోడ్లో కూడా వర్క్స్ షాద్నగర్ వరకు నాలుగు లైన్ల రహదారి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా సుల్తాన్పూర్ మన సుల్తాన్పూర్ వరకు కూడా మనం ఎక్స్టెన్షన్ తీసుకున్నాం. సుల్తాన్పూర్ తాండకు సంబంధించిన కూడా వర్కులు చాలా స్పీడ్గా ఆల్రెడీ బీటీ రోడ్లు నిర్మాణం అనేది కొనసాగుతున్నది. ఇవే కాకుండా మన పరిగి పట్టణం లోపల రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక చాలా advanced school, Young India International School అని schedule caste students, schedule tribe students, backward classes students, అదేవిధంగా మైనార్టీ స్టూడెంట్స్కి సపరేట్గా ఒక రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ అని కూడా మన తుంకులగడ్డ లోపల ఆల్రెడీ శ్రీధర్ బాబు మినిస్టర్ గారితో ఫౌండేషన్ వేయించినాం. పనులు కూడా ఈ రోజు నుంచి నిర్విరామంగా పనులు జరిగే విధంగా ఆల్రెడీ కాంట్రాక్టర్స్ అంతా కూడా వెయిట్ చేస్తున్నాం. మేము అక్కడికే పోతున్నాం. మీరు కూడా మీరు అందరూ మహిళా సోదరులందరూ కూడా కుటుంబ సభ్యులతో మా ఎంబడి రావాలి, చూడాలి, చూసి కాలనీలు అందరికీ చెప్పాలి. గతంలో ఎప్పుడు లేని విధంగా మన పరిగి నియోజకవర్గ చరిత్రలో లేని విధంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా మీ యొక్క మహిళా సోదరిమణులకు కూడా అందరు కూడా చెప్పాలి, కుటుంబ సభ్యులకు కూడా అందరు కూడా చెప్పాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, అదేవిధంగా మనం చాలామంది ఏం చేస్తుంటామంటే ఈ యొక్క లక్నాపూర్ పోతుంటాం. ఎందుకంటే ఆడ మనం గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటే ప్రతిసారి వినాయకుని తీసుకుపోయేస్తాం. అక్కడ కూడా మనము ఒక లేక్ ఏదైతే ఉందో దానికి బోటింగ్ సౌకర్యం కల్పించి వర్క్ కూడా స్టార్ట్ చేసినాం ఆల్రెడీ. దాని పని కూడా కొనసాగుతుంది. లక్నాపూర్ డబల్ రోడ్ వర్క్ కూడా కొనసాగుతుంది. ఇదే కాకుండా ఒక విద్యార్థులు చాలామంది చదువుకొని ఉద్యోగాలు లేకుండా చాలామంది ఉంటున్నారు. వాళ్ళ గురించి ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ద్వారా మన దగ్గర కాలాపూర్లో ఒక పెద్ద పారిశ్రామిక వాడ పెడుతున్నాం మన పరిగి మండలంలో. అదేవిధంగా మన దోమ మండలంలో కూడా ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎట్లయితే రాకంచర్ల నంచర్ల ఉందో అట్లా ఇండస్ట్రియల్ ఏరియా ఏర్పాటు చేసి దాంట్లో ట్రైనింగ్ ఏమో మనం నస్కల్లో ఇస్తున్నాం. మన మున్సిపల్ లిమిట్లో నస్కల్లో ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ఎవరికి అనుగుణంగా ఇస్తున్నామంటే ఆ ఫ్యాక్టరీలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు ఉద్యోగాలు మన వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళకి ఏం ట్రైనింగ్ కావాలంటే ఆ ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ నుంచి ట్రైనింగ్ ఇవ్వగానే తీసుకుపోయి ఆ కంపెనీలలో జాబ్స్ ఇప్పించి ఆ కంపెనీ వాళ్ళే బస్సులు పెట్టి మన టీచర్స్ కాలనీ, పరిగి, బాలాజీ నగర్ అన్నీ కూడా మైత్రి నగర్ డ్రాప్ చేసి అందులో మహిళలకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి, పురుషులకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి. దాంట్లో టెన్త్ క్లాస్ నుంచి బీటెక్, ఎంటెక్ వరకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఎవరి యొక్క అర్హతలు బట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మన కొత్తకుంట చెరువు కూడా గతంలో మీకు అందరికీ తెలుసు, అది కబ్జాకు గురైపోయిందండి. పంతులతోనే సుదర్శన యాగం చేసి ఆ యొక్క పనులు స్టార్ట్ చేసి మళ్ళీ ఆ చెరువును మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ చెరువు లోపల మా నరసింహులు అంటుండే, చిన్న నరసింహులు వెనకటికి మేమంతా ఇన్నే మేము బతుకమ్మలు అన్నీ దాంట్లోనే వేస్తుంటాం సార్ అంటుండే. కాబట్టి వాళ్ళందరి కోరిక మేరకు మళ్ళీ దాన్ని మనం బతుకమ్మలు ఆడి మొన్న వినాయక చవితికి దాంట్లోనే మనం అందరు వీళ్ళందరూ కూడా వచ్చిర్రు. ఇంకా దాన్ని పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు పెట్టి అధునాతనంగా దాన్ని చేయడానికని ప్రణాళికలు తయారు చేసినాం తొందరలోనే. ఎందుకంటే అది ఉంటేనే మీకు ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఆడ గ్రౌండ్ వాటర్ ఉంటేనే ఈడ బోర్లలో నీళ్ళు వస్తాయి, లేకపోతే రావు. అందుగురించే ఆ యొక్క చెరువును పునర్నిర్మాణం కూడా చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. గతంలో ఉన్న వాళ్ళు పదేళ్ళు ప్రభుత్వంలో ఉండి ఏం చేసిర్రు, మనం రెండే ఏళ్ళు వచ్చి ఈ రెండేళ్లలో మనం ఏం చేస్తున్నాం అనేదే మన ప్రజలకు అందరు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, ఇది పరిగి మున్సిపల్ లిమిట్ గురించి చెప్తూ ఇంకొక విషయం ఏంటంటే ఒక నాలుగు వందల యాభై కోట్లు వికారాబాద్ నుంచి Naskal railway station, Parigi railway station నుంచి కొడంగల్, నారాయణపేట, మక్తల్కి పోయేది కూడా శాంక్షన్ అయింది. భూసేకరణ గురించి కూడా మన నస్కల్నే గోవర్ధన్ రెడ్డి అని పెద్ద రైతున్నాడు, వాళ్ళ భూములకెళ్ళే మొత్తం రైల్వే లైన్ పోతుంది. మొన్న చెప్పిండు మాకు వివేక్ వెంకటస్వామి గారు వచ్చినప్పుడు చెప్పిండు ఆయన. కాబట్టి రైల్వే స్టేషన్ కూడా మన పరిగికి వస్తుంది తొందరలోనే. నాలుగు వందల యాభై కోట్లు భూసేకరణ గురించి ఎవరైతే రైతుల భూములు పోతున్నాయో వాళ్ళకి డబ్బులు ఇవ్వని కానీ క్యాబినెట్లో పెట్టి తీర్మానం చేసి ఆల్రెడీ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన చిట్యాల, మన మీకు అందరు కూడా తెలుసు సైదిపల్లి ఈ పరిసర ప్రాంతంలో మెయిన్ రోడ్డు మీద నుంచి కేవలం నలభై నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకి ఎక్కేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతోన ఆరు లైన్ల రోడ్డు, ఆరు లైన్ల రోడ్డు ఆరు వేల కోట్ల రూపాయలతోన అధునాతనమైనటువంటి వరల్డ్ క్లాస్ రోడ్. అసలు మీరు ఇంతవరకు మీ జీవితంలో కూడా అటువంటి రోడ్డు మీరు ఆడ చూడలేదు ఇంతవరకు. అట్లాంటి రోడ్డుని మన పరిగికి తీసుకొస్తున్నాం. దానికి సంబంధించింది రేపో ఎల్లుండో మీరు పేపర్లో చూస్తారు. మొత్తం మన యాబాజిగూడెంలో మన శశిధర్ రెడ్డి వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఊరోళ్ళు, వాళ్ళ పేర్లతో సాగిస్తున్నాం. ఎవరెవరు భూములు భూసేకరణ పోతున్నాయి అనేది కూడా ఇస్తున్నాం. కాబట్టి ఈ రోడ్డు మూలంగా మనం హైదరాబాద్ పోయి మనం చదువుకోవచ్చు, ఉద్యోగం చేయొచ్చు, లేదంటే అక్కడ వాళ్ళు వచ్చి మన దగ్గర కూడా ఈ ఫ్యాక్టరీలలో ఉద్యోగాలు చేయొచ్చు. ఈ విధంగా ఒక అడ్వాన్స్డ్ రోడ్డు ఈ చిట్యాల మీదకి వెళ్ళి దోమ మండల్, గూడూరు పరిసర ప్రాంతాలకు వెళ్ళి మన ఎక్కడైతే ఈ రోడ్డు మూలంగా ఏమైందంటే ఇక్కడ చాలామంది ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ రేడియల్ రోడ్ అనేది ఔటర్ రింగ్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యి మన నియోజకవర్గంలో నాలుగు రోడ్లను కట్ చేసుకుంటూ పోతుంది. అది అంటే ఈ నాలుగు రోడ్ల మీద ఏమవుతుందంటే ఫ్లైఓవర్ లాగా వచ్చేస్తుంది. వచ్చేస్తే ఏమైందంటే కింది నుంచి పోయే వాహనాలు ఉంటాయి, పైనుంచి పోయే వాహనాలు ఉంటాయి. దీని మూలంగా అడ్వాంటేజ్ ఏంటంటే మన వాళ్ళు ఎవరైతే చిట్యాల వరకు వస్తే చిట్యాల నుంచి ఈ రోడ్ ఎక్కేసి ఓఆర్ఆర్ ఎక్కిపోవచ్చు. అది ఒక ఫస్ట్ మనకు కనెక్టింగ్ పాయింట్. ఎవరైనా చిట్యాలకు వస్తే నలభై నిమిషాలు హైదరాబాద్ పోతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మైలారం, మైలారం వెంకటేశ్వర స్వామి గుడి, మన హనుమంత ముదిరాజు అత్తగారు. చాలాసార్లు మనం కొత్త సంవత్సరం ఆడికే పోతుంటాం. ఐడియా ఉండొచ్చు మీరు, వచ్చింది కదా.